నందివాహన నాగభూషణ దోష దోష నాశ వినాశన సృష్టికారణ నష్టహారణ తమోరజో సత్వగుణ విమోచన. మాఘమాసమున కృష్ణ పక్షమున చతుర్దశి నడి జామురాతిరిన మహాలింగమే ఉద్భవించెనట. బ్రహ్మ విష్ణువుల అహమ్మనిగెనట. సృష్టికి మూలం నీవని తెలిసి సాగిలబడి నీ మహిమకు మొక్కే అదే మహాశివరాత్రై వెలిసెనట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావట, మాఘమాసమున మళ్ళీ పుట్టావట. బ్రహ్మ విష్ణువుల తగువును తీర్చావట, మహాశివరాత్రిగా మహిళ నిలిచావట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. నిదురా ఆహారం అన్నీ మానేస్తా ఉండి ఉపవాసం చేస్తాం జాగారం. జ్ఞానం నీ నేత్రం, నీతే నీ సూత్రం. మూడో నీ నేత్రం తెరిస్తే చెడు భస్మం, జగమే నీ రూపం. తారరే తారరే రే ఓ తారరే తారరే రే.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పాలకొల్లు.
ఈ స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఏమిటయ్యా అంటే ఫలముల్లో కల్లా అత్యంత పుణ్యఫలమైనది ఏమిటయ్యా అంటే చూతఫలం. ఈ చూతఫలంతో ఎవరైతే స్వామివారికి అర్చన చేస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. అలాగే ఈ చూతఫల దానం చేయటం వల్లగా, ఈ చూతఫలాలతో పరమేశ్వరుడికి అర్చించడం వల్లగా ఏమిటయ్యా అంటే శరీరములో అనేక రోగభూయిష్టములు ఉంటాయి మానవునికి. ఈ మానవులకి ఈ రోగభూయిష్టాలన్నీ తొలగాలి అంటే కనుక ఈ స్వామివారికి ఈ చూతఫలములతో ఎవరైతే చేస్తారో వారికి సమస్తమైనటువంటి రోగభూయిష్టములు తొలుగుతాయి. అలాగే ఈ ఫలాల్ని అత్యంత ప్రీతికరంగా స్వామివారు స్వీకరిస్తారట. ఎంచేతనయ్యా అంటే అన్ని ఫలాల్లో కల్లా ఉత్తమమైనటువంటి ఫలం ఈ చూతఫలం. ఈ చూతఫలాన్ని స్వామివారికి అర్చించడం వల్లగా వారికి ధన కనక వస్తు వాహనములు సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయని చెప్పి మనకి అనేక గ్రంథాల్లో మనకి వివరించబడింది. అందుచేత ఈరోజు సోమవారం అత్యంత ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరైతే స్వామివారికి ఇలాగా చేయించుకుంటారో వాళ్ళకి సమస్తమైనటువంటి కోరికలు తీరి సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు, శుభమస్తు, శుభమస్తు.